Hello everyone, welcome back to my channel.
ఇదైతే భోగి రోజు వ్లాగ్ చేశాను. ఈ వ్లాగ్ మొత్తం అయితే చూడండి. ముందుగా పూలు తోరణాలు కట్టాము, ఇంటికి ముగ్గేసాము. హ్యాపీ భోగి అని ఇట్లయితే ముగ్గేసుకున్నాము. ఈరోజు మేము గొబ్బెమ్మలు పెడతాము. దానికోసమనే ఆవు పేడ తీసుకొచ్చి ఇలా ఈ షేప్లో చేయాలండి. ట్రయాంగిల్ షేప్లో చేసి దానికి కుంకుమ, పసుపు, తెల్లవెండి బొట్లు పెడతాము. పెట్టి గరిక పైన పెడతాము. ఇవి మన సాంప్రదాయానికి ప్రతీక అండి. సంక్రాంతి వచ్చిందంటే ఇలా ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి బొట్లు పెట్టి పసుపు కుంకుమ చల్లి ఇలా ఇంటి ముందు కలర్ వేసిన ముగ్గులు అయితే పెడుతూ ఉంటాము. మనం గడప ముందు రంగురంగు రంగోలీ ముందు ఇలా అయితే మనము గొబ్బెమ్మలు పెట్టుకుంటాము. ఈ ముగ్గు మధ్యలో ఇలా గొబ్బెమ్మలు పెట్టి కొన్ని పూలు చల్లి నవధాన్యాలు, రేగు పండ్లు, చెరుకు గడ ఇట్లా వేస్తాము. మనకి ఇవన్నీ సాంప్రదాయానికి ప్రతీక. దానికి మనకి అందరం బాగుండాలని ఇలా మనము చేసుకుంటుంటాము. నేనైతే కలపుతో కలపు చల్లాను. మనకి అది రెడీమేడ్గా దొరుకుతుంది. భోగి రోజు పరమాన్నం చేసుకున్నాము. సింపుల్గా అయితే ఇలా తురుముకుంటే బెల్లం త్వరగా కరుగుతుంది. నేను అయితే చాక్తో ఇలా బెల్లం అయితే కట్ చేస్తుంటాను. అన్నం ఇలా మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం వేస్తాను. బెల్లం వేసి బాగా కరిగిన తర్వాత కొద్దిగా నువ్వులు యాడ్ చేస్తాను. చూడండి ఎంత బెల్లము మనకు ఎంత సింపుల్గా కరిగిపోయిందో. తర్వాత మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. లాస్ట్ ఫైనల్గా గీ యాడ్ చేసి దించేస్తే సరిపోతుంది. ఇలాచి పొడి కూడా వేసుకోవచ్చండి. ఇది మనం భోగి రోజు పరమాన్నంగా దేవుడికి ప్రసాదంగా పెడుతూ ఉంటాము. ఇక్కడ రేగు పండ్లు, మేమైతే భోగి పిల్లలకి పోసాము.
పండ్లు, రేగు పండ్లు రెండు ఒకటేనండి.
దానికోసమనే రేగు పండ్లు అయితే తీసుకున్నాము. అండ్ చెరుకు గడ, కొద్దిగా పూలు, చిల్లర పైసలు మనం ఇష్టమండి. 9 రూపీస్, 11 రూపీస్, 21 రూపీస్ అట్లా వేసుకోవచ్చు. ఇక్కడ అక్షింతలు కలిపి పెట్టాము. మాకు ముందు
రోజు అయోధ్య శ్రీరాముని అక్షింతలు వచ్చాయి. మేము అవి పిల్లలకి భోగిపల్లి పోసే ముందు అక్షింతలుగా వేసాము.
ఇక్కడ మేమైతే ఈవినింగ్ శిల్పారామం వచ్చాము.
అక్షింతలు అయితే కలుపుకొని వేసుకుంటే బాగుంటుంది. తర్వాత మేమైతే ఈవినింగ్ శిల్పారామం వచ్చాము మా పిల్లలకి భోగి పండ్లు పోసాక.
శిల్పారామము అడల్ట్స్కి అయితే 60 రూపీస్, కిడ్స్కి అయితే 20 రూపీస్ అలా టికెట్ ఉంది.
ఇక్కడైతే ఎంట్రీ టికెట్ 60 రూపీస్. ఇది సూర్యాస్తమయం లోపు మనము భోగి పండ్లు పిల్లలకి పోయాలండి.
మనం లోపలికైతే ఎంట్రీ అవుతుంటే టికెట్స్ చూసి వాళ్ళు చింపేసి లోపలికి పంపిస్తున్నారు.
ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది, లైటింగ్ ఎక్స్ప్రెషన్ చాలా బాగుంటుంది.
అదే లోపలికైతే ఎంట్రీ అయిపోయాము.
ఇక్కడ చూసారా, ఈ బొమ్మలు అయితే కదులుతూ అటు ఇటు welcome చెప్తున్నాయి.
ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయో బొమ్మలు. ఇవి మనకి అటు ఇటు ఊగుతూ తోలు బొమ్మలు అంటారు కదా, అలా ఊగుతూ ఉన్నాయి.
ఇక్కడ మనమైతే ఎంట్రీ అక్కడ నుండి వచ్చాము. తర్వాత ఇది రిటర్న్ వెళ్ళే
Welcome చెప్తున్నాయి అవి ఆ బొమ్మలు అయితే. ఇక్కడ రంగోలీ వేశారు వినాయకుడిని పెట్టి.
ద్వారము. ఇక్కడ నా గంగిరెద్దు, నారదులు ఇలా అయితే మనకి ఎంట్రీ కాగానే కనిపిస్తూ ఉంటారు.
మనకి ఎంట్రీ కాగానే నారదులు, గంగిరెద్దు ఇలా అందరైతే కనిపిస్తుంటారు. సంక్రాంతి స్పెషల్ ఇక్కడ శిల్పారామంలో ఇలా గంగిరెద్దుని తీసుకొచ్చి వాటి విన్యాసాలు, ఆటపాటలు.
సంక్రాంతి సెలవులు అని అందరూ ఎక్కువగా వచ్చారు. మనకి ఇక్కడ విందు చేస్తూ ఉంటాయి. మేమైతే అది మిస్ అయిపోయాము, కొద్దిగా లేట్కి వెళ్ళాము. ఇక్కడైతే శిల్పారామం మ్యాప్ అయితే పెట్టారు. మనం లోపలికి ఎంట్రీ కాగానే కొద్దిగా గార్డెనింగ్ ఉంటుంది కూర్చోవడానికి. లైటింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఫొటోస్, సెల్ఫీస్ బాగా తీసుకుంటున్నారు ఇక్కడ. మనకి ఇక్కడ అయితే చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ గార్డెనింగ్ చాలా బాగా చేశారు. డెకరేషన్స్ ఇలాంటి ప్లేసెస్లో అయితే చాలామంది ఇంట్రెస్ట్గా ఫొటోస్ దిగుతూ ఉంటుంటారు. ఇక్కడ చూడండి, గంగిరెద్దుని పట్టుకొని కూడా దిగుతున్నారు.
జ్యువెలరీ ఇట్లా వుడ్తో చేసిన ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మనకి
మనకి ఇక్కడ అయితే డ్రెస్సెస్, శారీస్, దేవుడి బొమ్మలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. లేడీస్కి సంబంధించిన ఎంపోరియం అయితే చాలా ఉందండి. ఫొటోస్, జ్యువెలరీ రీజనబుల్ ఉందండి. జ్యువెలరీ అయితే 150 అబోవ్ స్టార్టింగ్ ప్రైస్. చూడండి, saris, dresses, dress materials, stitched dresses చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ home decoration items, jewellery, silver items అయితే చాలా ఉన్నాయండి. చిన్నపిల్లల డ్రెస్సెస్, లెహంగా, జాకెట్ ఇట్లాంటివి ఉన్నాయి. బాయ్స్ కూడా ఉన్నాయి.
మనకి సంక్రాంతి డ్రెస్సెస్ ఉంటాయి కదండి, అలా ట్రెడిషనల్ డ్రెస్సెస్ అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మట్టి కుండలు అండ్ మట్టి పాత్రలు ఉంటాయి కదా, ఇప్పుడైతే ఇది ఫ్యాషన్ అయిపోయింది, అందరూ తీసుకుంటున్నారు. స్టార్టింగ్ ప్రైస్ 500 చెప్తున్నారు, మనకి అడుగుతుంటే 250, 300కి అయితే ఇస్తున్నారు. ఇక్కడ బోటింగ్ ఇక్కడ స్పెషల్ అండి, బోటింగ్ కోసం ఎక్కువగా వస్తుంటారు. ఇక్కడ చూడండి, మనకి సిరమిక్ సంబంధించిన జార్లు, decoration items, flower vase items అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, మట్టితో చేసినవి, ఇట్లా వుడ్తో చేసినవి, దేవుడి బొమ్మలు అయితే చాలా ఉన్నాయి. ఇవి స్టార్టింగ్ ప్రైస్ 5000 పైనే ఉన్నాయండి. ఇట్లా 1 lakh, 2 lakh అట్లా కూడా ఉన్నాయి. మనం ఎక్స్పెక్ట్ చేయలేనంత ప్రైజెస్ అయితే అక్కడ ఉన్నాయి. ఇది మనము బోటింగ్ చేయడానికి ఇట్లా చిన్న బ్రిడ్జ్ లాగా పెట్టారు. మధ్యలో కొంచెము ప్లేస్లో మనకి టికెట్స్ కూర్చోడానికి ప్లేస్ గ్రౌండ్ లాగా ఉంది.
ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది.
అండ్ చుట్టూ సరౌండింగ్ వాటర్ ఇచ్చారు, దాంట్లో మనం బోటింగ్ చేస్తాము.
దానికి ఎదురుగానే ఇక్కడ వాటర్ ఫాల్ ఫౌంటైన్ ఉంది.
ఇక్కడ కలర్ కలర్ లైట్స్తో అయితే చాలా డెకరేట్ చేశారు శిల్పారామం మొత్తం. ఇక్కడ వాటర్ ఎలా ఫ్లో అవుతుంటే చూస్తుంటే అలా ఉండిపోవాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. రియల్ నేచర్ అంటే ఇలా ఉంటుందా అన్నట్టుగా వాళ్ళు ఆర్టిఫిషియల్గా డెకరేట్ చేశారు. ఇలా బ్లూ లైట్తో వాటర్ ఫాల్ అవుతూ ఉంటే చాలా బాగుంది ఇక్కడ. ఇదైతే వంతెనలాగా పెట్టారు. వాటరే పైకి వెళ్ళి మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మేమైతే బోటింగ్ చేస్తున్నాము. One boat 4 members sitting. చాలా థ్రిల్గా ఉంటుంది. ఒక రౌండే వేస్తాం మనము చుట్టూ. ఇలా మనము పెడల్స్ ఇట్లా మూవ్ చేస్తుంటే లెఫ్ట్ పెడలింగ్ చేస్తే రైట్ వెళ్ళిపోతుంది, రైట్ పెడలింగ్ చేస్తే లెఫ్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఫ్రంట్ మా చిన్న అబ్బాయి అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. వాటర్లో ఇలా చేయి పెట్టి కూడా ఆడుతున్నాడు. మాకేమో భయం వేస్తుంది ఎక్కడ పడిపోతాడేమో అని. చూడండి, అటువైపు లోతు ఎక్కువ ఉందనేసి థ్రెడ్ కట్టేశారు. మనము థ్రెడ్కి ఇవతల వైపే మనము బోటింగ్ చేసుకోవాలి. ఒక సర్కిల్ చేస్తామండి అంతే.
చూడండి, చాలా బాగుంది లైటింగ్. అలా ఒక సర్కిల్ వేస్తుంటే సరౌండింగ్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకి.
చూడండి, ఇది మనము బ్రిడ్జ్ కింద
వాటర్ ఫాల్ పడుతుంది కదండి, అటువైపు వచ్చేసాము. ఇదంతా పక్కపక్కనే ఉంటుంది. ఒకవైపు అంతా saris, jewellery, artificial wood crafting అవన్నీ మనకి ఉంటాయి. ఒకవైపు ఏమో boating ఉంటుంది, మరొక వైపు ఒకవైపు అయితే ఇంకా డ్యాన్స్, క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అటువైపు వెళ్ళి మనము ఎంజాయ్ చేయొచ్చు. మనకి డ్రెస్సెస్ కావాలంటే డ్రెస్సెస్ వైపే మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అక్కడ మెహందీ కూడా పెడుతున్నారు. స్టార్టింగ్ ప్రైస్ 50 రూపీస్ అండి. అండ్ మనకి ఫేస్ చూస్తూ డ్రా చేసే వాళ్ళు కూడా ఉంటారు. మనము అక్కడ కూర్చుంటే మనకి వాళ్ళకి ఎదురుగా కూర్చున్నప్పుడు వాళ్ళు మన ఫేస్ అయితే డ్రా చేసి ఇస్తుంటారు. 100 rupees each one. చూస్తున్నారు కదా, మేమైతే సర్కిల్ దగ్గరికి వచ్చేసాము. ఇది అనదర్ సైడ్ అండి. ఇక్కడ మేము మొత్తం తీసాము దాని సర్కిల్. మనం ఎంతసేపు బోటింగ్ చేస్తామంటే ఒక 5-10 మినిట్స్ అంతే అండి. ఈవినింగ్ టైం అయితే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. పక్కకి ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. మేమైతే పూరి ఆర్డర్ పెట్టాము. మా పిల్లలిద్దరికి పూరి ఆర్డర్ పెట్టాము. మిర్చి బజ్జీ, దోశ ఇలాంటి ఐటెం అయితే అస్సలు బాగాలేదు. అందరూ పడేస్తున్నారు. ఇంకా క్లోజింగ్ టైం అండి అది. పూరితో పాటు చోలే భటూరే ఇచ్చారు. పూరి చోలే భటూరే ఓకే అండి, నైస్. రేట్ అయితే టూ మచ్ ఉందండి ఫుడ్ కోర్ట్లో. ఇక్కడైతే మట్టి పాత్రలు ఇట్లా బ్లాక్లో అండ్ మట్టి కలర్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఒకటి 100 రూపీస్, 150, 200 అలా చెప్తున్నారు సైజుని బట్టి. ఇక్కడైతే మనము ఇల్లుకి ఇలా బోర్డు, మన నేమ్స్తో బోర్డు పెట్టుకోవాలనుకుంటే చేయించుకోవచ్చండి. స్టార్టింగ్ ప్రైస్ 1500 అబోవ్ అండి.
ఇక్కడైతే మన నేమ్తో ఒక కీ చైన్ అయితే రాస్తున్నారు బియ్యం పైన. ఒక చిన్న బియ్యం గింజ పైన మన నేమ్ చెప్తే ఆ నేమ్ టైప్ చేసి ఇస్తున్నారు. అది 100 రూపీస్ అటండి. మేమైతే మా చిన్న అబ్బాయి నేమ్, పెద్ద అబ్బాయి నేమ్ అయితే కీ చైన్స్ తీసుకున్నాము. ఇక్కడ వుడ్తో చేసిన దేవుడి ఆర్టిఫిషియల్ స్ట్రక్చర్స్ అయితే చాలా ఉన్నాయండి. అమ్మో, 10,000 20,000 అబోనే ఉన్నాయి. ఇక్కడ కాటన్ శారీస్ 250 రూపీస్ అండి. అండ్ జ్యువెలరీ మనకి బ్యాంగిల్స్ అయితే 200 250 అట్లా చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ముందే చెప్పాను. ఇక్కడ మన ఫేస్ చూస్తూ డ్రా చేస్తుంటారు. ఇదైతే 100 రూపీస్ అటండి. పేపర్లో డ్రా చేసి ఇస్తారు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది టైము. మేము ఇక్కడైతే క్లాసికల్ డ్యాన్స్ చేసే దగ్గరికి అయితే వచ్చాము. అప్పటికి మేము వెళ్ళేసరికి అయిపోయింది డ్యాన్స్ కూడా. అందరు ఫొటోస్ దిగుతూ ఉన్నారు. మేము కూడా అలా అలా ఫొటోస్ దిగాము డ్యాన్సర్స్తో. చూడండి, మొత్తం ఖాళీ అయిపోయేది. ఆ క్లోజింగ్ టైం వచ్చేసి 10 o'clock అండి. అందుకనేసి మొత్తం ఖాళీ అయిపోయేది. చూస్తున్నారు కదా శిల్పారామము, ఇది హైటెక్ సిటీ దగ్గర శిల్పారామము. మనకు ఉప్పల్లో కూడా ఒక శిల్పారామం ఉంది, అందుకే క్లియర్గా చెప్తున్నాను. వీళ్ళైతే డ్యాన్సర్స్ అయిపోయాక వాళ్ళ టీంతో ఏదో ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఇక్కడ ఫ్లవర్ వేసెస్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ 1500 అటండి. ఓన్లీ వన్ స్టాండ్కి. ఇదైతే 2000 చెప్పారు వన్ స్టాండ్. 2 పేరుగా తీసుకోవాలనుకుంటే మాత్రము కొద్దిగా రీజనబుల్గా అడిగితే ఇస్తున్నారు. ఇదైతే కార్న్తో చేసిన, కార్న్ పొట్టు ఉంటుంది కదండి పైన, దాంతో చేసిన ఫ్లవర్స్. చాలా బాగా డెకరేట్ చేశారు ఇవన్నీ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ అన్నీ చూస్తుంటే రియల్గా ఉన్నట్టు అనిపిస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి అవన్నీ. ఇక్కడ మనకి హోమ్ బుట్టలండి అవి, మనకి డెకరేటివ్ ఐటెంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ బ్యాంగిల్ స్టాండ్స్ ఉన్నాయి. ఇవి 200 అలా చెప్తున్నారు. చూడండి, హోమ్ డెకర్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ ఎక్స్పెన్సివ్. కార్పెట్స్ కూడా 2000 పైన చెప్తున్నారు.
ఇక్కడ చిన్నపిల్లల టాయ్స్ వుడ్తో చేసినవి ఇవి చాలా ఉన్నాయి. చిన్నపిల్లలు అయితే ఇలా నోట్లో పెట్టుకోవడానికి చిన్నప్పుడు లాలీపాప్ అది ఉంటుంది ఒకటి, పిడికిలి అంటారు దాన్ని. అవైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్, నైటీస్ చాలా ఉన్నాయి. మనకి తిరుగుతుంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయండి, అంత పెద్దగా ఉంది ఎగ్జిబిషన్, శిల్పారామం ఎగ్జిబిషన్. ఇక్కడైతే ఎండింగ్లో మేమైతే పిక్స్ తీసుకున్నాము. ఇదంతా శిల్పారామం అండి. మా పిల్లలైతే హైఫై కూడా ఇస్తున్నారు.
చూడండి
బొమ్మ అయితే చాలా తిరుగుతుంది, అందరూ ఇంట్రెస్టెడ్గా అక్కడే ఉండి చూస్తూ ఉన్నారు.
ఆ డాల్కి అయితే. Thank you for watching. Like, share, subscribe.
మీరు కూడా ఈ సంక్రాంతి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని ఆశిస్తున్నాను. మేమైతే బయటకు వచ్చేసాము. ఈ బెలూన్స్ 100 రూపీస్ అటండి. Bye bye, thank you everyone. మనం అలా బయటికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తీసుకుంటాం కదా, లేడీస్ అంటే ఏదో ఒకటి కొనకుండా మనమైతే ఇంటికి రాం కదా. నేనైతే ఇక్కడ 2 దుప్పట్టాస్ అయితే తీసుకున్నాను. ఈచ్ వన్ 200 పడింది. వాళ్ళు 500, 300, 400 అలా చెప్పారు.